ముందుగా lemon tea తయారీ చెప్పి తరువాత lemon tea యొక్క అద్భుతమైన health బెనిఫిట్స్ చెప్తాను. ఈ lemon tea బయట త్రాగటం కంటే మన ఇంట్లో చిటికలో చేసుకుని త్రాగటం ద్వారా మన ఆరోగ్యానికి ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. lemon tea ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ lemon tea పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. నేను రెండు కప్పులకు సరిపోయే విధంగా తయారీ చెప్తాను. రెండు కప్పులకు ఒక నిమ్మబద్ద సరిపోతుంది. నిమ్మబద్దను ఒక కప్పులో పిండుకొని రసం ముందుగా ఉంచుకోవాలి. తరువాత గిన్నెలో రెండు కప్పులు నీళ్లు పోసి అందులో సరిపడా పంచదార వేసుకొని స్టవ్ పై పెట్టి బాగా మరిగేలాగా ఉంచాలి. అలా నీళ్లు బాగా మరిగాక స్టవ్ ఆపేసి వెంటనే tea పొడి సరిపడినంత అందులో వేయాలి. వేసిన వెంటనే మళ్ళీ వడపోసుకోవాలి. అలా వడపోసుకున్న తర్వాత అందులో lemon వాటర్ పోయాలి. అంతే. ఆ తర్వాత రెండు కప్పులలో పోసుకొని త్రాగేయటమే. అలా lemon వాటర్ పోసినప్పుడు తేనె యాడ్ చేసుకుంటే మంచిది, లేకపోయినా బాగానే ఉంటుంది. ఇక్కడ మీరు ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. నీళ్లు మరిగించేటప్పుడు tea పొడి వేయకూడదు మరియు lemon వాటర్ పోయకూడదు. అలా చేస్తే టేస్ట్ వేరేలా అవుతుంది, lemon tea చేదుగా అవుతుంది. నీళ్లు మరిగాక స్టవ్ ఆపేసి tea పొడి వేసి వెంటనే వడకట్టుకుంటే tea ఫ్లేవర్ అందుతుంది. తర్వాత lemon వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చాలామంది ఈ lemon టీని ఎలా తయారు చేసుకోవాలో తెలియక బయట tea షాపుల్లో తాగుతారు. అవి రుచికి బాగానే ఉంటాయి, కానీ వాళ్ళు నిమ్మకాయ బదులు రసాయనాలు వాడితే ప్రాబ్లం అవుతుంది. మరియు రసాయనాలు వాడిన తేనె కూడా వేస్తే రుచి అట్టుంచి health ప్రాబ్లమ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. మీరు మీ ఇంట్లోనే చాలా సింపుల్గా lemon టీని ఇలా తయారు చేసుకుంటే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మనం lemon tea యొక్క అద్భుతమైన health బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. lemon tea త్రాగటం వల్ల మన మెదడుకి చాలా మంచిది. lemon tea త్రాగటం ద్వారా నాడీ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తుంది. దీనివల్ల తలనొప్పి మరియు అలసట రాకుండా సహాయపడుతుంది.
చురుకైన ఆలోచనలు రావడానికి సహాయపడుతుంది. పని వల్ల ఒత్తిడికి గురి అయిన వారు మైండ్ రిలాక్స్గా ఉండాలంటే lemon tea బాగా ఉపయోగపడుతుంది. lemon tea త్రాగటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. lemon tea కొలెస్ట్రాల్ను దరిచేరనివ్వదు. కావున గుండెకు కూడా ఇది చాలా మంచిది. మరియు బరువు తగ్గటానికి ఇది బాగా పనిచేస్తుంది. lemon tea వల్ల చర్మానికి చాలా మంచిది. ఈ lemon tea తాగుతుంటే ఎప్పుడూ యంగ్గా కనిపిస్తారు. అంతేకాదు, రక్త సరఫరా సాఫీగా సాగేలా ఈ lemon tea సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.